గౌరవెల్లి, గండిపల్లి ప్రాజెక్టుల నుండి కాలువల నిర్మాణం కోసం భూములు కోల్పోతున్న రైతులు పెద్ద మనస్సుతో సహకరించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని మాట్లాడారు. గౌరవెల్లి ప్రాజెక్టు నిర్వాసితులతో మాట్లాడి వారిని బుజ్జగించైనా సమస్యలు పరిష్కరించేలా కృషి చేస్తానని మంత్రి తెలిపారు. గౌరవెల్లి ప్రాజెక్టులో నీళ్లు నింపడం, కాలువల నిర్మాణం, భూ నిర్వాసితుల సమస్యల పరిష్కారం మార్చి తర్వాత చేద్దామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హామీ ఇచ్చారని వెల్లడించారు. రెండుసార్లు ఎంపీగా గెలిచిన కేంద్ర మంత్రి బండి సంజయ్ అక్కన్నపేట మండలానికి ఒక్కసారి కూడా రాలేదని, ఏం అభివృద్ధి చెయ్యలేదని ఎద్దేవా చేశారు. అక్కన్నపేట మండల కేంద్రం ఏర్పాటు చేసిన గత బీఆర్ఎస్ ప్రభుత్వం మండలంలో ఏమీ అభివృద్ధి చేయలేదన్నారు. గెలిచిన సంవత్సరంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని వివరించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయ దుందుబి మోగించేలా ప్రతి కార్యకర్త ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని కోరారు.
ఇద్దరు కలిసి మూడు నాలుగు సార్లు యాడ్ చేసిన చెప్పలేదు, ఇప్పుడు చెప్తలేడు కదా. బీసీసీఎల్ మొన్న ఒకటో తారీఖు నాడు సాయంత్రం వచ్చి హుస్నాబాద్ మండలం హుస్నాబాద్ టౌన్ వాళ్ళని కలిసిన ఇంకా ఏం చేసుకున్నా చిన్న పని చేసుకోను, ఇంత తెల్ల ముఖం కావాలంటారు కదా, అట్లా మీరు గౌరవంగా ఉండడానికి కొరకు నేను మీ అందరికీ ఉపయోగపడతా, నా బాధ్యత అని నేను ఈ సందర్భంగా మనం ఏనుగంత శ్రమ అంటే కూడా ఆవగించేంత అదృష్టం కావాలి. ఏనుగు లెక్క కష్టపడ్డా ఆవగించేంత అదృష్టం కావాలి. చేసి పార్టీ నిర్మాణానికి సంబంధించి గ్రామాల ప్రజలకు దగ్గరగా ఉండి ప్రజా సమస్యలందరూ కూడా పరిష్కారం చేయాలి. గట్టిగా కష్టపడి మీ గ్రామాన్ని మీ అందరూ ఒకటే కోరుతున్నారు ఏంటంటే, ఇన్ని కార్యక్రమాలు జరుగుతుంటే కూడా టీఆర్ఎస్ వాళ్ళు మీ మండలంలో బీజేపీ ఉందా ఏమన్నా? ఎందుకు ఏం డెవలప్మెంట్ ఏమైనా చేసిరా?
ఏం చేయలేదు, ఏం చేయలేదు.
ఏమైనా ప్రజా నేను ఐదేళ్ళు చెప్పినప్పుడు అక్కన్నపేటకి ఎన్నిసార్లు వచ్చినాయి చెప్పా నేను నేను అక్కన్నపేట నేను ఎంపీగా నేను ఎంపీగా ఎన్నిసార్లు తిరిగినా?
నాలుగైదు సార్లు వచ్చింది. నాలుగైదు సార్లు వచ్చినప్పుడు
అరే నాలుగైదు సార్లు ఊరు ఏదైనా చెప్పు.
చాలా సార్లు వచ్చింది కానీ
ఇవాళ వాళ్ళు వస్తురా?
ఒక నెలకు
ఆయన కూడా కేంద్ర మంత్రి కదా, మరి అక్కడ నేను అక్కన్నపేట మండలంకి ఏమైనా చేసిండ్రా?
ఎవ్వరు వస్తలేరు. ఏం చేయలేదు.
మరి వాళ్ళ సంగతి ఎందుకు ఆలోచన చేయాలి ప్రభుత్వ ప్రజలతోటి?
పదిహేను సార్లు చూస్తే ఒకసారి రాలేదు.
తర్వాత టిఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా మండలం అని వెట్రి ఏ విజయకపైరి అవన్నీ పూర్తి చేసే బాధ్యత మనది, మనందరూ తప్పకుండా విశ్వాసం చెప్తున్నారు. అగ్రభాగాన నిలబెట్టేటట్టుగా అన్ని రకాల పనులు చేసి ప్రజలందరికీ అన్నిటికంటే ఎక్కువ గౌరవెల్లికి సంబంధించి గండిపల్లికి సంబంధించి కార్యక్రమం కొనసాగుతూ ఉంది. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ అందరూ కూడా దయచేసి కాలువలు తవ్వే సందర్భంగా కొంత రైతులు కాలువలకు జాగా ఇయ్యాల్సి వస్తుంది, పైసలు కూడా ఇప్పించి వెంటనే అక్కడ వాళ్ళకి అవన్నీ కార్యక్రమం చేస్తాం. కొద్దిగా దయచేసి, ఎందుకంటే కాలువలు రాకపోతే నీళ్లు ఊర్లలో రావు. కాలువలకు పైసలు శాంక్షన్ చేసినాం. కొంత దయచేసి ఆ కోర్టు కేసు కూడా ఆలోచన చేస్తున్నాం. పునరావాసితులకు కూడా వాళ్ళందరినీ బుదురకిచ్చి భయ అంటే భయపెట్టే ఆలోచన మనం లేం. వాళ్ళతో అందరూ రిక్వెస్ట్ చేసి సమస్య పరిష్కారం చేసుకొని దాన్ని కూడా అధిగమించి వాళ్ళకి రావాల్సిన ప్రభుత్వం నుంచి కూడా అన్ని ఇప్పించి ఈ కాలువల తవ్వకం, అలా నీళ్లు నింపే కేసు, నీళ్లు నింపేది, వీళ్ళ పునరావాసం అన్ని కలిపి మార్చి తర్వాత చేస్తా అని మన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు.
ఇక్కడ కన్నాయిగూడ ఏరియా, కన్నాయిగూడ ఏరియా, రైజో రైజో
నేను రాజీనామా తీసుకొని పోయి మంత్రి గారిని కల్పించిన కాబట్టి ఆ సమస్యను అన్ని పనులు చేస్తాం.
ఉస్మానాబాద్ వస్తున్నాం.
దీనిగా కాలువలకు సంబంధించి ఊర్లలో నీళ్లు రావాలి, ఎవరికొవరికి నష్టం జరుగుతుండొచ్చు, వాళ్ళు పెద్ద మనసు చేసుకొని సహకరించేటట్టుగా మీరు కూడా ఊర్లలో కొద్దిగా వాళ్ళకు ధైర్యం ఇచ్చి, అరే ఊరంతా మీరు పెద్ద పేరుంటుంది, మీ జాగాలకే నీళ్లు పోతున్నాయని కొంత చెప్పి అందుకు కూడా అందరూ ఎటువంటి ఇబ్బంది లేకుండా క్షేత్రంలో సాయం చేయండి.
ఉస్మానాబాద్ బాడకావు का అవసరం చేయి ఉస్మానాబాద్ ఆవు డిగ్రీ ఆవు బయలుదేరాం.
మీరందరూ కూడా దీంతో మనకు నీళ్లు వస్తాయి, రైతులకు న్యాయం జరుగుతుందనే మాట మనం చేస్తూ మరొక్కసారి మీ అందరికీ.
అరే బయలుదేరాం బే, ఆవు ఆవు యారే.